నమస్తే, welcome to our channel. Red book పాలనతో పోలీస్ వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం అయిపోయిందని చెప్పి, గాడి తప్పిపోయిందని చెప్పి ఈరోజు సాక్షిలో అయితే పోలీస్ వ్యవస్థ గురించి ఒక ఆర్టికల్ వచ్చేసింది. మరి అందులో ఎంత వాస్తవం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam. Madam నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. రెడ్ బుక్ పాలన వల్ల అసలు గాడి తప్పిపోయింది పోలీస్ వ్యవస్థ. వెయిటింగ్లోనే యాభై తొమ్మిది మంది వరకు డిఎస్పీలు, అదనపు డిఎస్పీలు ఉన్నారని చెప్పి ఈరోజు ఒక ఆర్టికల్ అయితే వచ్చేసింది మేడం. మరి నిజంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిందా? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి మేడం?
అంటే మరి నిర్వీర్యం అవుతుందండి. ఎందుకు అవుతుంది? ఎవరికి అవుతుంది? వైసీపీ వాళ్ళకు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కొంచెం సక్రమంగా వాళ్ళ విధులు నిర్వహిస్తున్నారు కదా పోలీసులు. అంటే ప్రభుత్వానికి కొమ్ము కాయకుండా, ఏకపక్షంగా వ్యవహరించకుండా వాళ్ళు వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించడానికి కొద్దిగా అలవాటు పడుతున్నారు. ఎనిమిది నెలలు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొద్దిగా అలవాటు పడుతున్నారు వీళ్ళందరూ. అంటే మేము మా ఉద్యోగానికి, అంటే మా విధి నిర్వహణలో మేము సరిగా ఉండాలి, మేము ప్రభుత్వాన్ని కాదు ప్రజలను పట్టించుకోవాలి. ఎవడు అవినీతి చేసినా, ఎవడు అక్రమాలు చేసినా, ఎవడు అన్యాయాలు చేసినా మేము బాధ్యతగా వ్యవహరించాలి అని పోలీసు శాఖ ఈరోజు ఆలోచిస్తుంది. అందుకని అది వైసీపీ వాళ్ళకి చేతకాంతనంగా కనిపిస్తుంది. లేదంటే పోలీస్ శాఖ సరిగా పనిచేయట్లేదు అంటారు వాళ్ళు. చూసారా, ఇవాళ లడ్డూ మీద ఒక వార్త వచ్చింది మనకి. ఏమని? సిట్ వేశాక నలుగురిని అరెస్ట్ చేశారు, వాళ్ళు విచారణకు తీసుకెళ్లారు అనేది నిన్న వచ్చిన ఇది. ఇవాళ ఏమైంది, వాళ్ళు మళ్ళీ అదే పాత పాట, వరదల్లో అరవై మంది గల్లంతయ్యారు, ఆ రోజు పోలీసులు సరిగా పని చేయలేదు, ఎక్కువ మంది.
మేడం, అప్పుడు ఆ వరదల సమయంలో మనం చూసాము, చంద్రబాబు నాయుడు గారే స్వయంగా వెళ్ళి మోకాల్లోతు ఉన్నా సరే ఆయనే దిగి పర్యవేక్షించి ఇవన్నీ చేశారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు పోలీస్ సక్రమంగా వాడుకోకపోవడం వల్లే మీరైతే ఏదైతే చెప్పారో ఆ అరవై మంది కూడా గల్లంత అవ్వడం కానివ్వండి, ఇంకొకటి తిరుమల తొక్కిసలాట ఘటన జరిగింది కదండి, ఆ ఘటనలో కూడా ఏడు మంది వరకు దాదాపు దుర్మరణం చెందడం కూడా పోలీసులను సక్రమంగా వాడకపోవడం వల్లే అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి దీనిపైన మీ విశ్లేషణ?
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు అరవై మంది అంటున్నారు కదా, ముందు లిస్ట్ ఇమ్మంటున్నాం మనం. ఇప్పుడు లిస్ట్ ఇవ్వలేదు కదా వాళ్ళు. ఇప్పుడు తొక్కిసలాటలో ఏడు మంది చనిపోయారు. అసలు తొక్కిసలాటకి ఫస్ట్ కారణం బీజం వేసింది ఎవరు? వైసీపీనేగా. గతంలో టోకెన్ల వ్యవస్థ మొదలుపెట్టింది ఎవరు? వైసీపీనే కదా. మరి మీరు చేసిన దానికి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ రోజు అక్కడున్న ఎస్పీ మనకు గుర్తున్నంత మట్టికి ఇంకొక ఎక్స్ట్రా కౌంటర్ పెట్టి ఆ కౌంటర్ దగ్గర బ్యారికేడ్స్ పెట్టకుండా ఈ తొక్కిసలాట కారణమయ్యి అతను కోవర్ట్గా పనిచేశాడని బయటకు వచ్చింది కదా న్యూస్. మరి దాని గురించి మాట్లాడమనండి, అంతే కదా. ఇప్పుడు మీరు కరెక్ట్గా వాళ్ళు ఇవాళ చెప్పింది వాళ్ళకే వర్తిస్తుంది. ఆ రోజు ఢిల్లీ వెళ్ళి ముప్పై ఒకటి కాదు ముప్పై ఆరు అంటాడు, లిస్ట్ ఇవ్వడు. అరవై మంది చచ్చిపోయారంటాడు, లిస్ట్ ఇవ్వడు. మరి అరవై మంది చచ్చిపోతే ఇంకొక పాయింట్ మనం ఇక్కడ మాట్లాడదాం. ఎక్కడ శవం దొరికినా వాలిపోయే జగన్మోహన్ రెడ్డి మరి అరవై మంది ఇళ్ళకి వెళ్ళి పరామర్శించాడా? పరామర్శించాడా?
లేదు.
వాళ్ళకైనా డబ్బులు ఇచ్చాడా? వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీకు నేనున్నాను అండగానే అక్కడ సీఎం అని అర్పించుకున్నాడా? అరవై చోట్ల ఏడుగురు చనిపోతే అక్కడికి వెళ్ళి సీఎం సీఎం అని అర్పించుకున్నాడు కదా ఒక గుంపును పెట్టుకుని. బుద్ధుందా? బుద్ధుందా జగన్మోహన్ రెడ్డి? నువ్వు వెళ్ళింది చావుకి, చావు పరామర్శకి వెళ్ళి నువ్వు నేను సీఎం అని అనుకుంటూ నువ్వు ఆ భ్రమలో చుట్టూ కొంతమందిని పేటీఎం బ్యాచ్ని పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు సీఎం సీఎం, అదేమిటది? సిగ్గుగా ఉంది కదండి, వినటానికి కూడా అసహ్యంగా ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరువును తీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక చంద్రబాబు నాయుడు అంటే ఎంత రెస్పెక్ట్ ఉందో ఇవాళ కేంద్రంలో చూస్తున్నాం కదా.
అవును.
నిన్న ఢిల్లీ గెలుపులో కూడా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంత గొప్పదో చెప్తున్నారు వాళ్ళు. నువ్వు వెళ్ళి ఏం చేస్తున్నావు? నువ్వు చావు దగ్గరికి వెళ్ళి సీఎం అని అర్పించుకుంటున్నావు. నువ్వు అర్పించుకోవటం కాదు, ప్రజలు నువ్వు వద్దు అని నేను పక్కన పడేశాక నీకు కేంద్రంలో ఎప్పుడైనా ఇలాంటి ఒక మంచి రెస్పెక్ట్ దొరికిందా? చంద్రబాబు నాయుడు గారికి దొరికినట్టు నిన్ను ఏ రాష్ట్రం వాళ్ళైనా గుర్తించారా? నీకు దేనికి గుర్తుంది? జగన్మోహన్ రెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డి కొడుకు, నలభై మూడు వేల ఐదు వందల కోట్ల క్విడ్ ప్రోకో చేశాడు, చెల్లెల్ని తన్ని తరివేశాడు, చెల్లెలకి క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు, తల్లిని కొట్టి బయటకు పంపించాడు కదా. నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయాడు. ఇవి బాగా ప్రజలకు అర్థమవుతాయిగా.
మేడం, మరి మనం చూసుకున్నట్లయితే గత ఐదేళ్ళలో కూడా రఘురామకృష్ణరాజు గారి కేసులో కానివ్వండి, ఇంకా పలు కేసులలో మ్యాక్సిమం ఐపీఎస్లు, ఐఏఎస్ ఆఫీసర్స్లు ఎంతలా కుమ్మక్కయ్యారో మనం చూసాము. మరి ఇప్పుడు పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోవడం ఏంటి మేడం ఇది?
అంటే ఒక జత్వానీ కేసు రావట్లేదు కదా. పోలీసులు అంటే జత్వానీ కేసు రావాలి, అధికారి వెళ్ళిపోవాలి, అనిల్ కుమార్, తర్వాత ఒక ఆంజనేయులు గారు వెళ్ళిపోవాలి, మహామహులు అందరూ వెళ్ళి డీజీపీ దగ్గర నుంచి అందరూ వెళ్ళి కిడ్నాప్ చేసి ఒక లేడీని తీసుకురావాలి. మరి అవన్నీ ఇప్పుడు జరగట్లేదు కదా. వాళ్ళు చెప్పింది కరెక్ట్ అమ్మా, వాళ్ళు చేసిన ఏవి కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు, ఈ ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ చేయట్లేదు, పోలీసులు సక్రమంగా పనిచేస్తున్నారు కాబట్టి సాక్షి అలాగే రాస్తుంది. సాక్షి దృష్టిలో అంటే జగన్మోహన్ రెడ్డి చేయమన్న పోలీసులు చేశారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఈ పోలీసులు పనిచేయట్లా. చంద్రబాబు నాయుడు అవేం పట్టించుకోవట్లేదు. ఆయన అభివృద్ధి, సంపద సృష్టి, ఆ పథకాలు ఎలా ఇవ్వాలి, దాని మీద ఆయన ఉన్నారు. పోలీసులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు లేకపోతే వాళ్ళ వాళ్ళ పరిధుల్లో వాళ్ళు ఏం కేసులు వస్తున్నాయి, ఎవడు తప్పు చేస్తున్నాడు, ఎవడు ఒప్పు చేస్తున్నాడు, వాళ్ళు ఎవరిని శిక్షించాలి, దాని మీద ఉన్నారు. కాబట్టి సాక్షి అలాగే రాస్తుంది. సాక్షికి వార్తలు లేవు. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, రెండు రోజులు ప్రెస్ మీట్ పెట్టాడు, యలహంక వెళ్ళిపోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏం రాస్తారు? కాబట్టి వెతుక్కుని ఏదో ఇలాంటివి రాయాలి. అందులో కొత్తగా ఏమైనా మీకు చెప్పాడా? చెప్పలేదు కదా. అందుకని యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా యథా జగన్ తథా సాక్షి.
మరి సాక్షి పేపర్కి అయితే ఎటువంటి వార్తలు దొరకక ఇటువంటి వార్తలు రాస్తుందని పోలీసులు వారు సక్రమంగా వారు పని చేసుకుంటున్నారని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
Thanks.